మరో నాలుగు నెలల్లో ఏపీలో ఖాళీ అయ్యే నాలుగు రాజ్యసభ స్థానాలపై అధికార కూటమిలో విస్తృత చర్చ జరుగుతుంది. మరి కూటమి అధికారంలోనికి వచ్చి రెండేళ్లకు జరిగే రాజ్యసభ ఎన్నికల్లో మొత్తం నాలుగు స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉన్న ఈ పదవుల కోసం కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీ నేతల మధ్య పోటీయే ప్రధానంగా దారితీస్తుంది. మరి రాష్ట్రం వరకు చూస్తే కూటమిలో పెద్దన్నగా టీడీపీ ఉంది. ఎన్ని పదవులు దక్కుతాయి? రాజ్యసభ స్థానం కోసం బీజేపీ ఎంతలా ఒత్తిడి చేస్తుంది? జనసేనకు ఈసారైనా ఛాన్స్ వస్తుందా అన్నటువంటిది ఆసక్తికరంగా వినిపిస్తున్నటువంటిది. మరి కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా రెండుసార్లు రాజ్యసభ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. ఒకసారి మూడు స్థానాలకు, మరోసారి ఒక స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. మరి ఇందులో టీడీపీ రెండు, బీజేపీ రెండు స్థానాలను తీసుకున్నారు. మరి ఇలా ఎన్నికైన టీడీపీ రాజ్యసభ సభ్యుడు నాసా సతీష్ కుమార్ ఈ ఏడాది జూన్లో రిటైర్ కానున్నారు. అదేవిధంగా వైసీపీకి చెందినటువంటి ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ నత్వానీ పదవీ కాలం పూర్తి కానుంది. మరి ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్న బలాబలాల రీత్యా వైసీపీ నుంచి తిరిగి ఏ ఒక్కరు కూడా ఎన్నికయ్యే పరిస్థితి కనిపించదు. మరి మొత్తం నాలుగు స్థానాలు కూటమి పార్టీలే గెలుచుకుంటాయి. అయితే ఈ నాలుగు స్థానాల కోసం కూటమి పార్టీల నేతల మధ్య అప్పుడే పోటీ తీవ్రంగా ఉంది అని సమాచారం. అయితే ప్రస్తుతం జాతీయ రాజకీయాలపైన దృష్టి దృష్ట్యా రాజ్యసభలో బలం పెంచుకోవాలని బీజేపీ చూస్తుంది. మరి తమ పార్టీ సొంతంగా ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటు మిత్రపక్షాల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో సైతం ఎక్కువ రాజ్యసభ స్థానాలు కావాలని బీజేపీ ఆశిస్తుంది. ఈ క్రమంలో గత ఏడాది జరిగినటువంటి రెండు రాజ్యసభ ఉప ఎన్నికల్లో బీజేపీ రెండు స్థానాలను తీసుకుందని అంటున్నారు. మరి భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో కూడా రెండు స్థానాలు కావాలని బీజేపీ అడుగుతున్నట్లు తెలుస్తుంది. మరి దీంతో కూటమిలోని టీడీపీ, జనసేన నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా టీడీపీలో చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు. మరి గత ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన చేశారు త్యాగరాజులు. రాజ్యసభ కోసం ఆశావహంగా ఎదురు చూస్తున్నారు. మరి అదే సమయంలో జనసేన సైతం కూడా ఈసారి రాజ్యసభ సీటు తీసుకునేటటువంటి యోచనలో ఉంది. మరి అయితే ఈ రెండు పార్టీల పార్టీలకు బీజేపీ నుంచి వస్తున్న ప్రతిపాదనే షాకిస్తుంది అని తెలుస్తుంది. మరి నిజానికి రాష్ట్రంలో బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉన్నప్పటికీ కూడా టీడీపీ, జనసేన పార్టీల కన్నా ఎక్కువ స్థానాలు ఆశించడమే ఆ రెండు పార్టీ నేతలను నేతలు జీర్ణించుకోలేకపోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రచారం మేరకు త్వరలో రిటైర్ అయ్యే నలుగురు రాజ్యసభ సభ్యుల్లో ఒకరు అయినటువంటి రిలయన్స్ సంస్థలకు చెందిన పరిమళ నత్వానీని మళ్లీ రాజ్యసభకు పంపాలని బీజేపీ ఆలోచన. పారిశ్రామిక వర్గాలను ప్రోత్సహించడంలో భాగంగా పరిమళ నత్వానీని ఏపీ నుంచి రెండోసారి నామినేట్ చేయాలని బీజేపీ అనుకుంటున్నది అంటున్నారు. మరి ఇక మిగిలిన మూడు ఖాళీలను మూడు పార్టీలు పంచుకోవాలని బీజేపీ సూచిస్తుంది. మరి అయితే బీజేపీ ప్రతిపాదనను టీడీపీ, జనసేన నేతలు వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తుంది. మరి పరిమళ నత్వానీని మరోసారి సాగి కొనసాగించడానికి నిరసించడమే కాకుండా తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఎన్నుకోవాల్సి వస్తే ఆ సీటును బీజేపీ కోటా కింద పరిగణించాలని అంటున్నారు. ఇదే సమయంలో మరికొందరు సీనియర్లు ఈసారి బీజేపీకి ఛాన్స్ ఇవ్వకూడదని కూడా అనుకుంటున్నారు. మరి ఇప్పటికే బీజేపీకి రెండు స్థానాలు కేటాయించిన కేటాయించారు. త్వరలో జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన నాలుగు స్థానాలు తీసుకోవాలని అనుకుంటున్నారు. మరి జనసేనకు ఒకటి, టీడీపీకి మూడు స్థానాలు చొప్పున పంచుకుంటే సమన్వయం జరుగుతుందని అంటున్నారు. టీడీపీ కోటా కింద వచ్చే మూడు స్థానాల్లో ఒకటి సిట్టింగ్ ఎంపీ సానా సతీష్కు కేటాయించే అవకాశం ఉంది. మరి కొత్తగా ఇద్దరికే అవకాశం దక్కుతుంది. మరి ఈ కారణంగా పార్టీ హైకమాండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ ఒత్తిడికి తలొగ్గకూడదని నాయకులు కోరుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.